డాక్టరేట్ అందుకున్న శ్రీజెన్ సంస్థ ఫౌండర్ గుంటోజు శ్రీనివాస్. శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని, సృజనాత్మకతను జోడించి తనకున్న దూరదృష్టితో వ్యాపార రంగంలో శ్రీజెన్ సంస్థ ద్వారా ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం స్వచ్ఛమైన మంచినీటిని అందించాలనే లక్ష్యంతో శ్రీజెన్ వాటర్ ఫిల్టర్స్ ను అధునాతన టెక్నాలజీతో మార్కెట్లో ఆవిష్కరించిన యువ వ్యాపారవేత్త, నల్లగొండ బిడ్డ గుంటోజు శ్రీనివాస్. వ్యాపారానికి మానవీయత విలువలను జోడించి సామాజిక, వ్యాపార రంగాలలో సేవా దృక్పథంలో ముందడుగు వేస్తున్న గుంటోజు శ్రీనివాస్. అతడికి పరిశుద్ధ నీటి రంగంలో శోధాత్మకంగా చేసిన ఆయన ప్రతిభను గుర్తించిన గ్లోబల్ హ్యూమన్ పిస్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేటును ఇచ్చి సత్కరించి గౌరవాన్ని పెంచింది. ఈ గౌరవ డాక్టరేటును అందుకుంటున్న సందర్భంగా గుంటోజు శ్రీనివాస్కు శుభాభివందనాలు తెలుపుతుంది నల్లగొండ నగరం. ఆయన ప్రతిభ ప్రతి యువతకు ఆదర్శం, అతని ప్రగతి నిదర్శనం.